నమస్తే అండి, welcome to Jyothi kitchen. ఈరోజు మన కిచెన్లో ఎంతో టేస్టీ అయిన ఆలూ వంకాయ కర్రీని టేస్టీగా ఎలా తయారు చేసుకోవాలో మనం ఇప్పుడు చూద్దామండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. కొత్త వారు ఎవరైనా సరే ప్రయత్నం చేయొచ్చండి. ఇది రైస్లోకి, చపాతీ, పూరీలోకి చాలా చాలా బాగుంటుంది. చాలా టేస్టీగా ఉంటుందండి. ఇది ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. ముందుగా స్టవ్ వెలిగించుకుని ఒక కడాయి పెట్టుకోండి. కడాయి హీట్ ఎక్కిన తర్వాత ఐదు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత రెండు టీ స్పూన్కి తక్కువ కాకుండా పోపు వేసుకోండి. ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు, చాయమినపప్పు వేసుకోండి. దాంతోపాటు రెండు ఎండుమిర్చి కూడా తుంపుకుని వేసుకోండి. ఈ పోపు దోరగా వేయించుకోండి. ఇది వేగిన తర్వాత ఒక మీడియం సైజు ఉల్లిపాయను తీసుకుని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. దాంతోపాటు రెండు పచ్చిమిర్చి చిన్న ముక్కలు చేసి వేసుకోండి. కొద్దిగా కరివేపాకు కూడా వేసుకోండి. ఇప్పుడు ఈ ఉల్లిపాయని చక్కగా దోరగా వేయించుకోండి. ఇవి దోరగా వేగిన తర్వాత ఫ్రెష్గా నూరుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక టీ స్పూన్ వేసుకోండి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చివాసన పోయే వరకు వేయించుకోండి. చూడండి, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉల్లిపాయ ముక్కలు బాగా వేగిపోయినాయి కదా. ఇప్పుడు మనము పావు కిలో బంగాళదుంపలు తీసుకున్నామండి. ఈ బంగాళదుంపల్ని పైన తోలు తీసేసి ఈ సైజు ముక్కలుగా కట్ చేశాను. పావు కిలో బంగాళదుంపలకి పావు కిలో వంకాయలండి, అది కొలత. ఒక హాఫ్ టీ స్పూను పసుపు వేసి ఈ బంగాళదుంప ముక్కల్ని బాగా కలుపుకోండి. కలుపుకుని మూత పెట్టేసేయండి. మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో రెండు నిమిషాలు మగ్గనివ్వండి. రెండు నిమిషాల తర్వాత చూడండి, బంగాళదుంపలు ముక్కలు కొద్దిగా మగ్గాయి కదా. ఇప్పుడు మనము వంకాయ ముక్కలను కూడా వేద్దామండి. పావు కిలో బంగాళదుంపలకి పావు కిలో బంగా వంకాయ ముక్కలండి. వంకాయ ముక్కల్ని కో కట్ చేసేసి నేను ఉప్పు నీటిలో వేశానండి. ఎందుకంటే నల్లబడిపోతాయి, నిలవ ఉంటే కనుక కండ్రెక్కుతాయి, అందుకని ఉప్పు నీటిలో వేశాను. లేకపోతే కనుక ఒక స్పూన్ పాలు కలిపిన వాటర్లో వేసినా ఇవి కలర్ మారకుండా ఉంటాయండి. ఇప్పుడు ఈ వంకాయ ముక్కల్ని, బంగాళదుంప ముక్కల్ని బాగా కలుపుకోండి. కలుపుకున్న తర్వాత మూత పెట్టేసేయండి. మూత పెట్టేసి మళ్ళీ మూడు నిమిషాలు మగ్గనివ్వండి. మూడు నిమిషాల తర్వాత చూడండి, వంకాయ ముక్కలు కూడా చక్కగా మగ్గాయి కదా. ఇప్పుడు మొత్తం అంతా చక్కగా కలుపుకోండి. కలిపిన తర్వాత రెండు మీడియం సైజు టమాటాలు తీసుకుని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోండి. ఇప్పుడు ఈ వంకాయ, బంగాళదుంప, ఈ టమాటా ముక్కలు మొత్తం చక్కగా కలుపుకోండి. రుచికి తగ్గట్టుగా సాల్ట్ వేసుకోండి. One and half teaspoon కారం వేసుకోండి. మొత్తం చక్కగా మళ్ళీ కలుపుకోండి. చూడండి, చక్కగా కలిపాం కదా. ఇప్పుడు మూత పెట్టేసి ఇంకొక రెండు నిమిషాలు మగ్గనివ్వండి. చూడండి, రెండు నిమిషాల తర్వాత ఆయిల్ పైకి తేలింది కదా. మళ్ళీ మొత్తం చక్కగా కలుపుకోండి. కలుపుకొని ఇప్పుడు ఒక టేబుల్ స్పూను ధనియాల పొడి వేసుకోండి. వేసుకుని మొత్తం చక్కగా కలుపుకోండి.
ఇప్పుడు దీంట్లోకి ఒక హాఫ్ గ్లాస్ వాటర్ వేసుకోండి. ఒక పావు లీటరు గ్లాస్ ఉంటుంది కదండి, అందులో సగం వేసుకోండి. సగం వాటర్ వేసుకుని మొత్తం అంతా చక్కగా కలుపుకోండి. కలుపుకొని ఉప్పు కారం చెక్ చేసుకోండి. ఇప్పుడు నాకు లైట్గా ఉప్పు తగ్గింది అనిపించిందండి, కొద్దిగా నేను ఉప్పు వేశాను. వేసిన తర్వాత మళ్ళీ మొత్తం చక్కగా కలుపుకోండి. మూత పెట్టేసి మగ్గనివ్వండి ఒక్క రెండు నిమిషాలు. చూడండి ఆయిల్ పైకి తేలింది కదా. ఇప్పుడు మళ్ళీ చక్కగా కలుపుకోండి. కలుపు కలుపుకుని సన్నగా తరిగిన కొత్తిమీరను కూడా వేసుకోండి. కొత్తిమీరను వేసుకుని చక్కగా మళ్ళీ మొత్తం కలుపుకుని ఇంకొక రెండు నిమిషాలు బాగా మగ్గనివ్వండి. మూత పెట్టేసేయండి. మూత పెట్టేసి రెండు నిమిషాలు మగ్గనివ్వండి. రెండు నిమిషాల తర్వాత చూడండి మనకి కర్రీ అనేది ఎంత కలర్ఫుల్గా ఉందో, ఎంత బాగుందో చూడండి. స్టవ్ ఆపేయండి. ఎంతో టేస్టీ అయిన ఆలూ వంకాయ కర్రీ అనేది రెడీ అయిపోయిందండి. చాలా టేస్టీగా ఉంటుందండి. చాలా ఈజీగా కూడా అయిపోతుంది. ఏ మాత్రం శ్రమ లేకుండా మనము ఈ కర్రీ తయారు చేసుకోవచ్చు. వేడి వేడి అన్నంలోకి అదిరిపోతుందండి. చపాతీ పూరీలోకి అయితే ఇంకా చెప్పక్కర్లేదు. పిల్లలు పెద్దలు అందరూ చాలా చాలా ఇష్టంగా తింటారండి. అంత బాగుంటుందండి ఈ ఆలూ వంకాయ కర్రీ అనేది. ఎలా వచ్చిందో మీరు ఒకసారి ట్రై చేసి నాకు కామెంట్లో తెలియజేయగలరు. ఈ వీడియో వీక్షించినందుకు ధన్యవాదాలండి.